సంక్రాంతి సందర్భంగా పండుగకి చాలామంది ఊర్లలో సెలబ్రేషన్స్ చేసుకుంటారు, కొత్త బట్టలు కూడా వేసుకుంటారు. ఈ క్రమంలో ఒక భర్తను భార్య కొత్త బట్టలు ఇప్పివ్వమని చెప్పింది. సో భర్త 3 నెలలుగా జీతం రావట్లేదు, నా దగ్గర డబ్బులు లేవు, తర్వాత కొందాం అని చెప్పడంతో ఇద్దరి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అయితే భర్త తిట్టినందుకు భార్య మనస్తాపం చెంది, భార్య తనకు ఇద్దరు ఆడపిల్లలు, ఒకరు 3 సంవత్సరాల వయసు, మరొకరు 1 సంవత్సరం వయసే. ఇద్దరు పసికందులని ఆ భార్య తల్లి ఇద్దరు పసికందులని గొంతు నులిమి చంపేసి ఆపై భార్య కూడా ఉరి వేసుకుంది. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం రాంపూర్ పెంటలో జరిగింది. ఇక భర్త బయన్న ఏదైతే నాగర్ కర్నూలు జిల్లా నల్లమల అడవిలోని పెద్దవాగు వాచర్గా పనిచేస్తున్నారు. ఇక ఆయనకు అవుట్సోర్సింగ్ ఉద్యోగం వచ్చింది. 3 నెలలుగా అక్కడ పెద్దవాగులో అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వాళ్ళకు జీతాలు లేవు. ఈ క్రమంలో తన ఆవేదన భార్యతో చెప్పిండు. చెప్పిన వెంటనే భార్య అర్థం చేసుకోకుండా మనస్తాపానికి గురైంది. ఇక భార్య వయసు 25 సంవత్సరాలు, ఒక ఇద్దరు పాపలు, ఒక పాప 3 సంవత్సరాల వయసు, చిన్న పాప 1 సంవత్సరం వయసు. సో భార్య నాగమ్మ మనస్తాపానికి గురై భర్త భయనపై కోపంతో ఉరివేసుకొని పిల్లలను కూడా చంపేసింది. ఇక ఎప్పటిలాగే చిన్నపిల్లలు ఎప్పుడూ ఆ గుడిసెలో ఆడుకుంటూ ఉంటారు ఇక వాళ్ళ ఇంట్లో. సో రాంపూర్ పెంటలో ఇంకా చిన్నపిల్లల అలికిడి లేదని స్థానికులు వచ్చేసి గుడిసెలో ఏమైందని చూస్తే నాగమ్మ, ఇద్దరు చిన్నారులు, ముగ్గురు చనిపోయి కనిపించారు. సో వెంటనే భర్తకు సమాచారం అందించడంతో భర్త భయన్న వెంటనే వచ్చి భార్య నాగమ్మ, ఇద్దరు చిన్నారులపై పడి కన్నీరు మున్నురుగా విలపించారు. ఇక ఏదైతే శ్రీరాంపూర్ పెంటలో అక్కడ నల్లమల్ల ఫారెస్ట్లో పెద్దవాగులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు అయితే దాదాపు 3-4 నెలల నుంచి జీతాలు లేవంట. దీనికి సంబంధించి జీతాలు లేకనే భర్త భార్యపై కోపం పడిండు, అందుకే భార్య మనస్తాపం చెంది ఇలా పిల్లలను చంపి తాను కూడా ఉరి వేసుకుందని చెప్పేసి స్థానికులు చెబుతున్నారు.